Hi all, మీ సైడ్ ఈ పప్పుని ఏమంటారో కమెంట్ చేయండి. మా సైడ్ అయితే చప్పటి పప్పు అంటాం. ముందుగా ఇలా ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లుల్లిపాయలు, ఇలా చిన్న ఆనియన్ ఒకటి కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసాను. పెసరపప్పు మీరు ఎంతైతే కుక్ చేసుకోవాలనుకుంటారో అది వాష్ చేసుకొని పెట్టుకొని, ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు వేసుకొని, మీరు వాటర్ ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకొని, కొద్దిగా పసుపు వేసుకొని దాన్ని మనం కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఇలా 10 to 15 minutes సిమ్లో పెట్టి ఉంచేసాక ఇలా మెత్తగా పప్పు కుక్ అయిపోద్ది. ఇదిగోండి ఇలా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా అన్నంలో పప్పు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.